ఆడారి కొండలరావు అనకాపల్లి విశాఖ జిల్లా వాసులకు పరిచయం అక్కరలేని పాత్రికేయులు. వివిధ జర్నలిజం సంస్థలలో శిక్షణ పొంది నాలుగు దశాబ్దాలకు పైగా విశాలాంధ్ర, ఆంధ్రభూమి, ఆంధ్ర జ్యోతి, సూర్య, ప్రజాశక్తి వంటి దినపత్రికల్లో సేవలందిస్తూ వస్తున్నారు. పలుమార్లు పలు సంస్థల ద్వారా ఉత్తమ జర్నలిస్టుగా జిల్లా స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా వీరు ఎన్నో అవార్డులు, సన్మాన సత్కారాలు స్వీకరించారు. సినీ నటులు అక్కినేని నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా సన్మానింపబడ్డారు. అనేక మార్లు అనేక సంవత్సరాలు వివిధ హోదాలలో జర్నలిస్టు సంఘానికి వీరు సేవలందించారు. విద్యార్థి దశ నుంచి వామపక్ష భావజాలంతో రాజకీయ ఉద్యమాలలో సాగుతూ పెరిగిన వారు కొండలరావు గారు. సిపిఐ దాని అనుబంధ సంస్థల్లో వివిధ హోదాల్లో క్రియాశీలకంగా సేవలు అందించినటువంటి వారు. వీరి జన్మస్థలమైన మునగపాకలో వివిధ సంస్థల కార్యకలాపాల నిర్వహణలోనూ నిర్మాణాలలోనూ భాగస్వామి అయి మునగపాకలోని సంతబయలు ప్రాంతం అభివృద్ధికి తోడ్పడ్డారు. ఎన్టీఆర్ వీరాభిమానిగా పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఆరేళ్ల పాటు నట సారథి పత్రిక సంపాదకునిగా వీరు పత్రికను నడిపించారు. కళా సాహిత్య రంగాలతో వీరికి విడదీయరాని అనుబంధం ఉంది. జనవరి పద్నాలుగు సంక్రాంతి రోజున వీరు డెబ్బై నాలుగులో నుంచి డెబ్బై ఐదవ వసంతమైన డైమండ్ జూబ్లీలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వారికి ఇవే జన్మదిన సంక్రాంతి శుభాకాంక్షలు.